ఈరోజు మెదక్ జిల్లా నిజాంపేట మండలంలోని చల్మెడ గ్రామం ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో జరిగింది. తహసీల్దార్ మాట్లాడారు. భూమికి సంబంధించిన అన్ని రకాల సమస్యలకు రెవెన్యూ సదస్సుల పరిష్కారం లభిస్తుందని తెలిపారు. భూమి హక్కులకు సంబంధించిన వివరాల ఆధారంగా పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట మండలంలోని రెవెన్యూ అధికారులు పాల్గొని రైతుల నుండి దరఖాస్తులు స్వీకరించి నమోదు చేసుకున్నారు. గ్రామంలోని రైతులు అధిక సంఖ్యలో పాల్గొని సమస్యలు అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. తహసీల్దార్ మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులు ముగింపు తర్వాత కూడా ఏమైనా సమస్యలు ఉంటే మరల మండల కార్యాలయంలో అందుబాటులో ఉండి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
నిజాంపేట మండలం తెలియజేయడం ఏమనగా, జిల్లా కలెక్టర్ మెదక్ గారి ఆదేశాల ప్రకారము భూభారతి రెవెన్యూ సదస్సులు నిజాంపేట మండలంలో 3 జూన్ 2025న ప్రారంభమై ఇప్పుడు కొనసాగుతుంది. ఈ సదస్సులు ఈ నెల 12 వరకు ఈ మండలంలో కొనసాగుతుంది. భూభారతి సమస్యలు అంటే రెవెన్యూ సమస్యలు కానీ ఇంకా వేరే ఏ సమస్యలు ఉన్నా పరిష్కరించడానికి రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నిజాంపేట మండల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని మనవి. ఒకవేళ వీరు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరి సమస్యల్ని పూర్తిగా పరిష్కరించడం జరుగుతుంది.
అంటే మళ్ళీ మండలం ఇక్కడ కొందరు అప్పీల్ చేసుకోలేకపోతే?
కొందరు ఒకవేళ అప్లికేషన్ చేయకపోతే 12 తర్వాత నిజాంపేట తహసీల్ ఆఫీస్కు వచ్చి తిరిగి తెల్ల కాగితం మీద దరఖాస్తు చేసుకోవాలి.
సరే.
జిల్లా కలెక్టర్ మెదక్ ఆదేశాల ప్రకారము నిజాంపేట మండలంలో భూభారతి రెవెన్యూ సదస్సులు 3వ తేదీన ప్రారంభమై ఇప్పుడు కొనసాగుతుంది. చివరిగా 12వ తారీఖు వరకు ఈ రెవెన్యూ సదస్సులు కొనసాగుతాయి. కావున నిజాంపేట మండల ప్రజలు ఈ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోగలరు. మరియు వారు ఒకవేళ సద్వినియోగం చేసుకోగలిగితే మేము ఆ ప్రతి ఒక్క రెవెన్యూ సమస్యను పరిష్కరించడం జరుగుతుందని నిజాంపేట మండలపు ప్రజలకు సూచించడం జరిగింది.
మీ డిజిగ్నేషన్ చెప్పండి మీరు.
MRO Nizampet.
Nizampet. Thank you sir.